Welcome to A V news. Warangal జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో బుధవారం ఏఐసీసీ హమాలీ సంఘం ఆధ్వర్యంలో బస్టాండ్ చిన్నంబండ వద్ద మేడే వేడుకలను పురస్కరించుకుని జెండా ఎగురవేసి ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కార్యక్రమంలో శాస్త్రబోయిన నాగయ్య, సారంగం ఉడత సాయిలు, పెండ్లి వెంకన్న, పెండ్లి రవి, పెండ్లి రమేష్, బర్ల భిక్షపతి, పెండ్లి యాకయ్య, రాప రామారపు వెంకటయ్య, రామారపు రామచంద్ర, రామారపు కుమార్, రాములు ఎల్లయ్య, నర్సయ్య, ఉపేంద్ర, నరేష్, హరికృష్ణ, అనిల్, రాకేష్, వంశీ, సురేష్, దయాకర్, యుగంధర్, రంజిత్, రవీందర్, రజనీకాంత్, కుమార్, దేవేందర్, దుర్గాస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఆగుపడతారా మరా? కాసే.
అనగా మే డే అనగా కార్మికుల దినోత్సవంగా కొండూరు గ్రామంలో మేడేను సంప్రదించుకొని మేడేను సంప్రదించుకొని జెండా ఎగరేయడం
కొండూరు గ్రామం. పైకెత్తుకో.
అనుబంధంగా సంఘాలతోని ఈ జెండా కార్యక్రమాన్ని పురస్కరించుకొని వచ్చిన ఏఐటీసీ కార్మికులందరికీ మేడే సందర్భంగా శుభాకాంక్షలు. మేడే అంటే కార్మికులు ఏఐటీసీ అనుబంధ సంఘాలకు చాలా అనుబంధ సంఘాలు ఉన్నాయి. ఈ సందర్భంగా మేడేను పురస్కరించుకున్న సందర్భంగా మేడే అంటే ఏదో కాదు, ఇది కార్మికుల అనుసరించి ఆ రోజు ఏదైతే కార్మికుల దినోత్సవంగా ప్రపంచ దేశాల్లో పుట్టించుకున్నటువంటి రోజు ఇది. మేడేను అనుసరించి కార్యక్రమాన్ని ఈ రోజు ఎగరవేయడానికి కార్మికులు ఏ రోజు నిరంతరం కష్టం చేసేటోళ్ళు. కార్మికుల కన్నట్టే ఏదో ఒక రోజు సెలవు ఉండాలి. ఆ సెలవును పురస్కరించుకొని మే నెల ఫస్ట్ తారీఖు నాడు జెండా ఎగరేసుకోవడానికి ఇది కార్మికుల అనుబంధ దినోత్సవంగా దీన్ని ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి దీన్ని వెసులుబాటు ఇచ్చిన అందరికీ మరీ మరీ ధన్యవాదాలు.